పదో తరగతి ఫలితాల్లో ఒక వెయ్యి నాలుగు వందల రెండు మంది విద్యార్థులు పది జీపీఏ సాధించినట్లు శ్రీ చైతన్య విద్యాసంస్థలు ప్రకటించాయి. బోర్డు ప్రకటించిన పది జీపీఏలో పదహారు శాతం మంది తమ విద్యార్థులే అని పేర్కొన్నారు. ఈ మేరకు హైదరాబాద్ ఎన్సీసీ బిల్డింగ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యాసంస్థల డైరెక్టర్లు సీమ, సుష్మా సహా పలువురు ఉపాధ్యాయులు పాల్గొని ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఇద్దరు తొమ్మిది కంటే ఎక్కువ జీపీఏ సాధించారని సీమా వెల్లడించారు. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ చూపడమే మంచి ఫలితాలు సాధించడానికి కారణమని వారు పేర్కొన్నారు.
వాళ్ళు రిలీజ్ అయిన రిజల్ట్ చూస్తే మొత్తం five lakhs five thousand students attend అయ్యారండి exams, tenth class Telangana state board exams. దాంట్లో ఎయిట్ థౌసండ్ స్టూడెంట్స్కి ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్కి ten by ten G P A announce చేశారు. టెన్ బై టెన్ జీపీఏ అంటే అన్ని సబ్జెక్ట్స్ అన్ని సబ్జెక్ట్స్ టెన్ బై టెన్ వస్తే గానీ overall ten by ten G P A రాదు. So overall ten by ten G P A వచ్చిన స్టూడెంట్స్ స్టేట్లో eight thousand eight thirty three ఉంటే దాంట్లో fourteen zero two students Sri Chaitanya students. Nine point eight G P A and above two thousand eight hundred and three students. Nine point seven G P A and above four thousand thirty five students. Nine point five G P A and above five thousand two hundred and seven students. అట్లాగే nine and above we have eight thousand two hundred students with nine and above G P A. And overall pass percentage is ninety nine point two.
Andhra, Telangana, Karnataka, Tamil Nadu, ఇప్పుడు North India, different states of the country. ఆ పేరెంట్స్ సపోర్ట్ లేకుండా this would have been possible. ఇన్ని బ్రాంచెస్, ఇన్ని లాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండాలి అంటే ఎంతమంది పేరెంట్స్ సపోర్ట్ ఉండి, ఎంతమంది పేరెంట్స్ కరిక్యులంతో కానీ మన సిస్టమ్తో హ్యాపీగా ఉంటే అన్ని లక్షల మంది పిల్లల్ని స్కూల్స్ లో పెడతారు మన దగ్గర. Our students, parents and staff are the foundation for Sri Chaitanya all these years, and they have helped us prosper, do better and motivated us to do much, much better.